హాయ్ అండి, welcome to our channel. మేము రీసెంట్గా వండర్లా వెళ్ళొచ్చాము. ఆల్రెడీ నేను ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేశాను షార్ట్స్లో. ఆ వీడియోస్లో నేను అక్కడ టికెట్ డీటెయిల్స్, ఫార్మాలిటీస్, టైమింగ్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి చూసాం, ఎలా ఎంజాయ్ చేసాం అనేది మీతో షేర్ చేస్తాను ఈ వీడియోలో. ఈ ప్రోగ్రామ్స్ వచ్చేసి మనం లోపలికి వెళ్ళే ముందు అంటే 11కి ఓపెన్ చేస్తారు, 10:45కి ఈ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తారనమాట. అంతవరకు కూడా 15 మినిట్స్ మనల్ని ప్రోగ్రామ్స్తో ఎంటర్టైన్ చేస్తారు. లోపలికి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్లో ఈ పెద్ద రోబోట్ ఉంటుంది. ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయండి. Food, snacks, mobile water proof covers దొరుకుతాయి. మెయిన్గా అవి తీసుకోండి. వాటర్లో ఫొటోస్ దిగాలంటే అవి మస్ట్ అండ్ should ఉండాలి కదా మనకి. చిన్న మినీ బస్ అండి, చాలా బాగుంది కదా క్యూట్గా. మా వాళ్ళు వచ్చేసారండి. హాఫ్ అన్ అవర్ ఉన్నారు క్యూ లైన్లో పాపం. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఫాస్టాగ్ ఉంటేనే వెంటనే అలో చేస్తారు ఇవన్నీ ఎక్కడానికి. లేకపోతే క్యూ లైన్లో హాఫ్ అన్ అవర్, ఏ గేమ్ అయినా సరే క్యూ లైన్లో హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సిందే. మేము చేసిన పెద్ద మిస్టేక్ అనమాట. బాగా టైం వేస్ట్ అయిపోయింది మాకు అక్కడే. చూడండి ఎలా తిరుగుతుందో అది. ఫస్ట్ నన్ను రమ్మన్నారు, కానీ నాకు చాలా భయం ఇలాంటివి, ఇదేముంది అనేసి వెళ్ళారు. బాగా కళ్ళు తిరిగాయంట, విసిరినట్టుగా అనిపించిందంట. నేను కొంచెం స్పీడ్ పెంచాను వీడియో, మీకు అర్థమవుతుందని అది ఎలా రొటేట్ అవుతుంది అనేసి. మీరు మాత్రం ఫాస్టాగే తీసుకోండి, కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా చాలా చూడొచ్చు. మేము కొన్ని మిస్ అయిపోయాము టైం సరిపోక. ఇది మినీ రోలర్ కోస్టర్ అండి. ఫోటో పాయింట్ కింద పెట్టేశారు, చిన్నది. పైన 2 ఎడ్జెస్ కనిపిస్తున్నాయి కదా, ఇటువైపు స్టార్ట్ అయ్యి అటు వెళ్తుంది, మళ్ళీ అటు నుంచి బ్యాక్ వస్తుంది అనమాట. ఫస్ట్ ముందుకు వెళ్తుంది, మళ్ళీ అదే వేలో సేమ్ బ్యాక్ వస్తుంది. అసలు ఎంత భయమేసిందంటే నాకు చూస్తుంటేనే భయమేసిందండి చాలా. మా వాళ్ళు ఎక్కుదాం అనుకున్నారు, కానీ ధైర్యం సరిపోలేదు దాన్ని చూసి. మా బ్రదర్ ఒకళ్ళు ఎక్కారు. ఎక్కిన తర్వాత అనిపించిందంట, ఎందుకు ఎక్కానురా దేవుడా అని. అడ్వెంచర్ గేమ్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఇవి బాగా సెట్ అవుతాయండి. ఇక్కడ ఉన్న గేమ్స్ అన్నీ కూడా అడ్వెంచర్ గేమ్సే ఎక్కువ ఉన్నాయి. నాలాంటి వాళ్ళు చూసే భయపడిపోతారు వీటిని. వండర్లా వాల్ పోస్టర్లో ఉంటుంది కదండి, పైనుండి ఇలా వస్తుంటే వాటర్ మొత్తం మీద పడతాయి, అదేనండి ఇది. వద్దన్నా వినకుండా నన్ను ఎక్కిచ్చేశారు వీళ్ళు. ఇలా స్ట్రైట్గా వెళ్ళి ఒక గుహలాగా ఉంటుంది, ఆ గుహలో నుండి మళ్ళీ అటు సైడ్ వెళ్తాం అనమాట. మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడే ఎండ్ అవుతాము, అటు నుంచి ఇటు వస్తాము. చూడండి మీకు క్లారిటీ వస్తుంది. లెఫ్ట్ సైడ్ హోల్లో నుండి వెళ్ళి రైట్ సైడ్ హోల్లో నుండి వస్తాము. ఇక్కడ వాటర్ ఉంటాయన్నమాట, మొత్తం పూర్తిగా తడిచిపోతాం మనం. ఇది క్రేజీ కార్స్ అండి. బాబు ఎక్కుతానని గొడవ చేశాడు, అందుకే తీసుకెళ్ళాము. అక్కడ 40 మినిట్స్ వెయిటింగ్ లిస్ట్ ఉందండి లైన్.
చెప్పాను కదా, మనది నార్మల్ టికెట్ కాబట్టి అంత క్యూలో నిలబడి వెళ్ళాల్సిందే, టైం వేస్ట్ అనేసి వచ్చేసాం. ఇది బ్రేక్ డ్యాన్స్ అండి. బాబు ఎక్కాడు ఫస్ట్ టైం అనమాట. వాళ్ళ మామయ్యతో పాటు కలిసి ఎక్కాడు. బాబు బాగానే ఎంజాయ్ చేశాడు, భయపడలేదు అసలు. బ్రేక్ డ్యాన్స్ పక్కనే ఉంటుందండి. కల్కి మూవీ లొకేషన్ ఉంటుంది కదా, అలానే ఉంటుంది లోపల. ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, బాగుంటుంది. ఇది పెండులం రోలర్ కోస్టర్ అండి. దీన్ని ఎక్కాలన్నా కూడా చాలా ధైర్యం కావాలి. అసలు మేము ఎవరం కూడా ఎక్కలేదు దీన్ని, చూస్తేనే భయం వేసింది మాకు. ఏది చూసినా భయం వేస్తుందండి ఎక్కాలంటే. ఇంకా అందుకే మనకు వద్దులే అనేసి వాటర్ దగ్గరకు వచ్చేసాము. చూశారు కదా, ఇది స్విమ్మింగ్ పూల్ అన్నమాట. ఇక్కడ వేవ్స్ ఇస్తారనమాట. ఎవ్రీ 30 మినిట్స్కి ఒకసారి వేవ్స్ వదులుతారు. వాళ్ళు మిషనరీతో వేవ్స్ ఇస్తూ ఉంటారు. మనం వాటితో ఎంజాయ్ చేయొచ్చు బాగా. మేము ఇక్కడ బాబు అయితే చివర్లో ఉన్నాడు, స్టార్టింగ్లో ఉంటే బాగా ఎగ్జైట్ ఫీల్ అవ్వచ్చు. బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు వాటర్లో. చూడండి, వాడికి వాటర్ అంటే చాలా ఇష్టం. ఇది స్విమ్మింగ్ పూల్ ఆపోజిట్లోనే ఉంటుందండి. ఇక్కడ కూడా ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఇలా సాంగ్స్ పెట్టేసి వాటర్ వదులుతూ ఉంటారు. ఇందులో మనకి ట్యూబ్స్ ఇస్తారండి. ఆ ట్యూబ్స్లో మనం అలా కూర్చొని వెళ్ళడమే. చాలా దూరం ఉంటుందన్నమాట. దారిలో కొంచెం అక్కడక్కడ కొన్ని బొమ్మలు, వాటర్ ఫాల్స్, చెట్లు ఇట్లాంటివి మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఆ వాటర్లో మనం అలా వెళ్తుంటే కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ఆ ఫీల్ మంచిగా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ప్రశాంతంగా అలా కూర్చొని వాటర్లో వెళ్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. అప్పటికే 3 అయిపోయిందండి. అక్కడ లంచ్ టైం 3:30 వరకే. ఆ తర్వాత మనకి ఫుడ్ ప్రొవైడ్ చేయరనమాట. మేము లంచ్ టికెట్ తీసుకున్నాం కదా. ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి, అన్లిమిటెడ్ కూడా. లంచ్ తర్వాత ఇక్కడికి వచ్చామండి చూద్దామని. అక్కడ కూడా క్యూ లైన్ చాలా ఉంది. నేనైతే ఏం ఎక్కలేదు, బాబు వీళ్ళంతా బాగానే ఎంజాయ్ చేశారు. ఫైనల్గా బాబుని వాటర్ దగ్గరికి తీసుకొచ్చామండి. ఇక్కడ పైనుంచి వాటర్ పడతాయన్నమాట, పైన డ్రమ్ ఉంది. ఇక్కడ చాలాసేపు ఆడుకున్నాడు. అక్కడే టైం అంతా అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది. ఇంకా బాబు కోసమే కదా వచ్చింది అనేసి వాడిని అలా వదిలేసాము. ఇది ఒకటి ఎక్కారండి, పైన రౌండ్గా ఉంది చూడండి, దాంట్లో నుంచి వస్తారనమాట. అక్కడ కూడా ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళకి టైం వేస్ట్ అయిపోయింది. అక్కడ నైట్ వ్యూ అంతా కూడా నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్, బాయ్.